ఇంకో చూడండి సార్, ఎస్ఎన్పురం పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. విజయవాడ రైల్వే స్టేషన్లో బుకింగ్ చెకింగ్ సరిగా చేయడం లేదు. నా దగ్గర ఒక వీడియో ఆధారం ఉన్నది. రెండో వీడియో తీయడానికి వెళ్ళాను. నా మీద లేడీ టీసీల భర్తలు దాడి చేశారు. నా సర్టిఫికేట్లు నా నుండి బలవంతంగా లాక్కున్నారు. నా భార్యను పిలిపించి నా భార్య ముందు నాపై అవమానకరంగా దాడి చేశారు. నా భార్యతో కూడా బలవంతంగా దాడి చేయించారు. 2024 జూలై 25వ తేదీన గురువారం రాత్రి 10 గంటల సమయంలో ఆర్పీఎఫ్ స్టేషన్లో కూడా నా చంప మీద కొట్టారు. బయటకు తీసుకొచ్చి పక్కన హోటల్ బయట నా మీద విచక్షణ రహితంగా దాడి చేశారు. నన్ను చంపి ఏలూరు కాలువలో పడేస్తామని లేడీ టీసీ బెదిరించింది. బలవంతంగా నా అడ్రస్సు తీసుకున్నారు. జేబులో ఉన్న డబ్బులు 800 రూపాయలు బల్లపై పెట్టించారు. చూడనప్పుడు నేను వాటిని జేబులో పెట్టుకున్నాను. వారిది పెజ్జోన్పేటలోని అల్లావుద్దీన్ రోడ్ అని అంటూ మా రౌడీజం ఏంటో తెలుసుకొని బెదిరించారు. అందులో ఒక అతను నువ్వు ఇక్కడ బట్టలు ఇప్పి డ్రాయర్ మీద నడుచుకుంటూ ఇంటికి వెళ్ళమని బెదిరించాడు. ఆ హోటల్ ముందర సీసీ ఫుటేజ్ కూడా ఉన్నది. ఆర్పీఎఫ్ స్టేషన్ నన్ను బెదిరించి బలవంతంగా నేను ఉద్దేశపూర్వకంగా వీడియో తీసినట్టు నాతో కాగితం రాయించుకున్నారు. వాళ్ళ దాడిలో నా ఆరోగ్యం క్షీణించింది. స్టేషన్కి రాలేకపోయాను. వెంటనే వచ్చి ఫిర్యాదు కూడా చేయలేకపోయాను. నా గురించి తమకు తెలియాలంటే యూట్యూబ్ నందు సతీష్ నాయుడు వ్లాగ్స్ అని నందు నేను పెట్టిన వీడియోలు చూడగలరు. నేను సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తుంటా. విజయవాడ రైల్వే స్టేషన్లో నిద్రపోయే వారి విలువైన వస్తువులు, మొబైల్ దొంగల పాలు కాకుండా నేను సేవ్ చేశాను. వస్తువులను వదిలేసి నిద్రపోయే వాళ్ళు నిద్రలేపుతాను. నా యూట్యూబ్ ఛానల్లో చూడగలరు. నా ఫోను మరియు నా భార్య ఫోన్ను ఆర్పీఎఫ్ స్టేషన్లో బలవంతంగా లాక్కొని బయటకు వచ్చిన తర్వాత ఫోన్ మొత్తం రీసెట్ చేసినారు. దీంతో ఎంతో విలువైన నా చిన్ననాటి ఫోటోలు, నేను చేసిన ప్రచార వీడియోలు మొత్తం డిలీట్ అయిపోయినాయి. పెద్ద ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయినప్పుడు ఆధారం అడుగుతారు. చెకింగ్ ఉండదు అంటున్నావు కదా, ఆధారం చూపించన్నప్పుడు ఈ వీడియో చూపించాలి కదా. అందుకనే రెండోసారి వీడియో తీయడానికి నేను వెళ్ళాను. డబ్బులు పోగొట్టుకున్న ప్రయాణికుల వీడియోలు కూడా నా వద్ద ఉన్నవి. ప్రధానంగా 10వ నెంబర్ ప్లాట్ఫారం మీద బయటకు వెళ్ళే ఎంట్రన్స్ గేట్ దగ్గర చెకింగ్ ఉండడం లేదు. ఫిబ్రవరి నెలలో కూడా 10వ నెంబర్ వైపు ఎలాంటి చెకింగ్ సిబ్బంది లేదు. కావున నా యందు దయవుంచి పైన నేను తెలిపిన విషయాలను తమను పరిశీలించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయగలరని తమరి ఘనతను మిక్కిలి ప్రార్థించుతున్నాను. ఇంకో చూడండి సార్, నేను ముందు జాగ్రత్తగా నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఆమె నిన్న 14/2/2025 తేదీన టీసీ, లేడీ టీసీ అప్పుడు జూలై 25న నా మీద దాడి చేసిర్రు. సెప్టెంబర్ నెలలో డిఆర్ఎం ఆఫీస్లో నేను కంప్లైంట్ పెట్టినాను. 40 రోజుల తర్వాతకి, దాడి జరిగిన 40 రోజుల తర్వాతకి సెప్టెంబరు 10వ తారీఖున ఆ టైంలో అయితే 15వ తారీఖున వాళ్ళని పిలిపించారు. ఒక ఆమెను నేను గుర్తుపట్టలేదు, రౌడీజం చేసిన ఆమెని గుర్తుపట్టలేదు, బూతులు తిట్టిన ఆమెను నేను గుర్తుపట్టలేదు. అయితే నెక్స్ట్ ఇంకో ఆమె వచ్చింది, ఆమెను గుర్తుపట్టినాను. ఆమె చెప్పింది, నేను సార్లకు కూడా చెప్పిన, నేను ఒక్క మాట కూడా తిట్టలేదు సార్ అని. అట్లా ఆమె తాలూకా పర్సన్ మాత్రం బట్టలు ఇప్పి డ్రాయర్ మీద నడుచుకుంటూ పోవాలని రౌడీజం చేసిండు ఆ రోజు.
అట్లా వేరే అతను మాత్రం మ్యాన్ హ్యాండింగ్ చేసిండు, నన్ను 5-6 దెబ్బలు కొట్టడం జరిగింది. అట్లా నా భార్యతోటి కూడా బలవంతంగా కొట్టించడం జరిగింది ఆ రోజు. అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంటుంది. ఆర్పిఎఫ్ స్టేషన్లో అప్పుడు డ్యూటీలో ఎస్ఎస్ రావు సార్ ఉన్నారు, గురువయ్య ఉన్నారు, ఏడుకొండల సార్ కూడా ఉన్నాడు ఆ రోజు ఆ టైంలో. ఎస్ఎస్ రావు అయితే నాకు గుర్తే సార్, స్పెట్స్ పెట్టుకుంటాడు, ఆయన ఉన్నాడు. ఆయన ముందరనే చెంప మీద కొట్టడం జరిగింది. అట్లా ఇప్పుడు నిన్న ఏమంటుందంటే, ఆమె జాబ్ పోద్దామన్న భయానికి నువ్వు నీ మీద నీ మీద కేసు పెడతా, నువ్వు నా చేయి లాగినట్టు కేసు పెడతా అని అది ఇది అని బెదిరిస్తుంది సార్. అదేవిధంగా నేను నైట్ పూట ఎప్పుడైనా అప్పుడప్పుడు ఖాళీ వారంలో 1-2 రోజులు స్టేషన్కి వస్తుంటా, బ్యాగులు ఫోన్లు వదిలేసి పండుకునే వాళ్ళని లెగ్గొడుతుంటా. నవంబర్ 9వ తారీఖున కూడా ఆ రోజు నన్ను స్టేషన్లో లోపలికి పోనివ్వలేదు, పార్సల్ ఆఫీస్ టికెట్ కౌంటర్ వద్ద నువ్వు లోపలికి ఎందుకు వెళ్తున్నావు అది ఇది అని వాదించింది. టికెట్ ఉన్నా సరే నన్ను పోనివ్వలేదు. మళ్ళీ వీడియో తీయడానికి వచ్చిన వాళ్ళని అక్కడ హాలీ సారే అన్నారు, తీసుకుంటే ఏమవుతుందమ్మా వీడియో, మీరు తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు భయం అని డిఆర్ఎం ఆఫీసులో చెప్పడం జరిగింది ఆలీ గారు. అట్లా చూడండి ఎంత రౌడీజమో చూడండి సార్. చూడండి సార్, నా పేరు పూజల సతీష్, నేను సంఘ సంస్కర్తని, సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేశాను. ఎన్టీవీ న్యూస్లో కూడా వచ్చాను. తెలంగాణలో గంజాయి మీద ఉక్కుపాదం మోపించాను. ఈ లేడీ టీసీ చెయ్యి లాగావు అని బయట తప్పుడు కేసులు పెడతా అని టీసీల ఆఫీసులో 14/2/2025 నన్ను బెదిరించింది. పుల్వామా దాడి జరిగిన రోజు ఈరోజు పుల్వామా దాడి జరిగింది జమ్మూ కాశ్మీర్లో 2025. ముందు జాగ్రత్తగా నా వ్యక్తిత్వాన్ని తెలియపరుస్తున్నాను. సతీష్ నాయుడు వ్లాగ్స్ నా యూట్యూబ్లో నా వీడియోలు చూడగలరు. ఇది గవర్నర్పేట పోలీస్ స్టేషన్లో ఇచ్చొచ్చాను. ఇస్తే సార్లు తీసుకోలేదు. అక్కడ జేఆర్పీ వాళ్ళకి చెప్పమని చెప్పారు. ఎస్ఎన్పురంలో వెళ్తే అక్కడ కూడా చెప్పారు. సిఏ సార్కి నేను మెసేజ్ పెట్టినా, ఫోటో పెట్టినా, ఒకే బ్రదర్ అని పెట్టిండు ఆయన సారు గారు, ఎస్ఎన్పురం సారు గారు. ఇంకో చూడండి, ఇంకో డేటు 15/2/25. ఈరోజు వచ్చి వారం శనివారం ఈరోజు. అట్లా అంటే 2 సంవత్సరాల తర్వాతకైనా మళ్ళీ నన్ను కేసు పెట్టిన కక్షతో నన్ను నా మీద ఏదైనా అలిగేషన్స్ చేయొచ్చు, రాంగ్ అలిగేషన్ చేయొచ్చు. అట్లా నిన్ననే అంటుంది నాతోటి మాట్లాడదాన్ని ట్రై చేసిండు. ఆమె నన్ను పిలిచింది ఆ రోజు మొన్న, ఏ రోజు అంటే గురువారం సాయంత్రం 9 గంటలప్పుడు నేను సిఏ నెంబర్ కోసం వెళ్ళినా. ఎస్ఎస్ రావు సార్ గారు నాకు సిఏ నెంబర్ ఇచ్చిండు, ఆర్పిఎఫ్ సిఏ. అంతకుముందు కూడా నేను ఆర్పిఎఫ్ సిఏని కలిసిన కొన్ని దొంగతనాల విషయంలో మాట్లాడేటోని. ఆ సార్ కూడా ముస్లిం సారే, మాట్లాడేటోని. నెంబర్ లేదు. మన జేఆర్పిసి అంటే రమణ సారు నాకు టచ్లో ఉంటాడు, వాట్సాప్ టచ్లో ఉంటాడు. 2-3 సార్లు కూడా ఆఫీస్కి వెళ్ళి నేను మాట్లాడినా. అట్లా నా మీద కక్ష పెట్టుకొని 2-3 సంవత్సరాలకైనా నా మీద కేసు పెట్టవచ్చు. నేను ప్రూఫ్ కోసం ఈ వీడియో చూస్తున్నా. అట్లా ఇది మా వైఫ్ యూట్యూబ్ ఛానల్ కూడా పెడతాను నేను ప్రూఫ్ కోసం. అట్లా ముందు భవిష్యత్తులో నా మీద తప్పుడు కేసు పెట్టే ఛాన్స్ ఉంటుంది ఆమె. ఆధారం కోసం ఈ వీడియో తీస్తున్నా. అట్లా నిన్ననే నన్ను కొడదాని మీదకి వస్తుంది.
అక్కడ పెద్ద పెద్ద కేకలు. ఆయన ఆఫీసర్ ఉండి ఆమె తరపున నేను క్షమాపణ చెప్పనని ఆయన అడుగుతుండు, రిక్వెస్ట్ చేస్తుండు. వద్దు సార్ అని చెప్పిన నేను. అట్లా ఇక్కడి నుంచి వదిలేసా, ఇక ఇది ఒకసారి వదిలేసా అని బతిలాడుతుండు సారు. టీసీలకు హెడ్ ఆఫీసర్ ఆయన, 6వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంటుంది. అట్లా వద్దు సార్, నాకు నేను వాళ్ళకి శిక్ష పడితే నాకు మనశ్శాంతి కలుగుతుందని చెప్పినాను. గంటన్నర సేపు నన్ను టార్చర్ పెట్టిర్రు. ఎంతో కష్టపడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని 1000 మంది సబ్స్క్రైబర్స్ని తీసుకుంటే ఛానల్ నా ఫోన్ రీస్టార్ట్ కొట్టడం వల్ల యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోయింది. ఇంత రౌడీజం నడుస్తుంది విజయవాడలో. రౌడీజం మీద ఉక్కుపాదం మోపాలే. వ్యాస్ సార్ అయితే ఏ విధంగా రౌడీజం మీద ఉక్కుపాదం మోపిండో అట్లా ఉక్కుపాదం మోపాలే. చూడండి వీళ్ళ రౌడీజం చూడండి. సిఐ సార్ గారికి నేను వీడియో పెట్టినా ఈరోజు. సార్ నెంబర్ వచ్చి చివరి నెంబర్ చెప్తా 2 52 SN Puram 52 Governorpet 23 చివరి నెంబర్లు. ఇంకో చూడండి సార్, ఇంత ఇలాంటి వ్యవస్థ నడుస్తుంది. ఆమె జాబ్ పోద్దని భయానికి నువ్వు నా చేయి లాగినవని నీ మీద కేసు బయట కేసు పెడతా అని బెదిరించింది నిన్న. అట్లా నేను వరకట్నాలు లేడీస్ ఆడోళ్ళు వరకట్న వేధింపుల వల్ల చనిపోతురనే నేను సోషల్ వర్క్ పనులు స్టార్ట్ చేసిన. నేను న్యూస్ పేపర్లో చూసి ఆ బాధను తట్టుకోలేక నెలకు ఇద్దరు ముగ్గురు ఊరేసుకొని చనిపోతుంటే ఎందుకు ఇట్లా ఈ విధంగా చనిపోతురు, వరకట్న వేధింపులు ఎందుకు గురవుతురు ఆడవాళ్ళు, అప్పటి నుంచి నేను సోషల్ వర్క్ మొదలుపెట్టిన నేను. అలాంటిది నా మీద తప్పుడు నీ మీద కేసు పెట్టి నీ లోపలేపిస్తా, బయట కేసు పెడతా నీ మీద అది అని బెదిరిస్తుంది సార్ నన్ను.